అందరికీ నమస్కారం. Manthena's Kitchenకి స్వాగతం. Khati Roll తయారు చేసుకునే విధానం ఈరోజు ప్రత్యేకంగా చూడబోతున్నాం. వెజిటబుల్స్ ఎక్కువగా తినండి అంటే కొంతమంది తినరు. పుల్కాలు ఎక్కువ తిని కర్రీ తక్కువ తింటుంటారు చాలామంది. దీన్ని మానిపించటానికి, వెజిటబుల్ ఎక్కువగా తినేటట్టు చేయటానికి Khati Roll best technique అన్నమాట. ఆరు రకాల వెజిటబుల్స్ని మనం ఇక్కడ ఉపయోగిస్తున్నాం. అన్నీ సమపాళల్లో తీసుకుని అందులో కూడా ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉండే స్ప్రౌట్స్ను ఉపయోగించి, అంటే high protein, high fibre, లో క్యాలరీస్, లో ఫ్యాట్ ఉండే విధంగా ఈ Khati Rollని ఎలా చేసుకోవాలో ఇప్పుడు స్పెషల్గా మనం చూడబోతున్నాం. Khati Roll తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక పాత్ర పొయ్యి మీద పెట్టిన తర్వాత అందులో క్యారెట్ స్లైసెస్గా కట్ చేసుకున్న వాటిని ఒక పావు కప్పు తీసుకుని వేసాం. అందులో క్యాబేజీని కూడా స్లైసెస్గా కట్ చేసుకున్నవి పావు కప్పు. ఈ రెండింటి పైన ఒక టేబుల్ స్పూన్ మేగడ వేసేసి ఆ మేగడలో వీటిని కొద్దిగా ముందు ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అట్లా మూత పెట్టేసి ఈ రెండింటిని మగ్గనిస్తాం. కొద్దిగా మగ్గిన తర్వాత పన్నీర్ స్లైసెస్ని అట్లా కట్ చేసుకున్న వాటిని ఒక పావు కప్పు వేసాం. మొలకొచ్చిన పెసలు పావు కప్పు, గింజ తీసేసిన నాటు టమోటాలు స్లైసెస్ పావు కప్పు, ఎల్లో క్యాప్సికమ్ స్లైసెస్ పావు కప్పు, గ్రీన్ క్యాప్సికమ్ స్లైసెస్ పావు కప్పు, రెడ్ క్యాప్సికమ్ స్లైసెస్ పావు కప్పు. ఈ నాలుగు వెజిటబుల్స్ని ముందు రెండు వేసాం. ఆరు వెజిటబుల్స్ కాంబినేషన్లో ఈ Khati Roll చేసుకుంటున్నాం. హై ప్రోటీన్ కోసం స్ప్రౌట్స్ వాడాం. వీటన్నిటిని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సన్న సెక మీద వెజిటబుల్ ముక్కల్లో ఉండే నీటితోనే చక్కగా మగ్గిపోతాయి. ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఆ పచ్చి వాసన పోయేటట్టు ఒక ఏడెనిమిది నిమిషాలు మగ్గితే సరిపోతుంది అన్నమాట. అందులో ఉండే నీళ్ళతోనే చక్కగా మగ్గిపోయిన తర్వాత దీనిపైన ఇక ఒరిగానో ఒక టీ స్పూన్ వేసేస్తాం. పసుపు చిటికెడంతా వేసేస్తాం. జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, చాట్ మసాలా అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నిమ్మరసం పిండేసి వీటన్నిటినీ కలిపేస్తాం. ఎందుకంటే ఈ టేస్ట్ అంతా ఈ పొడిల వల్లే వచ్చేస్తుంది. ఆ వెజిటబుల్ మగ్గి ఇవన్నీ కలిపేసరికి వెజిటబుల్ కాంబినేషన్ అంతా కమ్మగా ఉంటుంది. ఇక మన ఇంట్లో ఆల్రెడీ పుల్కాలు చేసుకుని ఉంటాం కదా, ఆ పుల్కా తీసుకుని పుల్కా మధ్యలో ఈ వెజిటబుల్ స్టఫింగ్ పెట్టేసేసి దాని అట్లా ఆ చివరి నుంచి ఈ చివరికి స్పూన్తో సర్దిన తర్వాత రోల్ చేయాలి. ఆ రోల్ చేసిన తర్వాత మనం అట్లా కట్ చేసేసుకుంటాం రెండు ముక్కలుగా. Khati Roll టమోటా సాస్ పెట్టుకుని అట్లా Khati Roll జర్నీస్లో వెళ్ళేటప్పుడు ఇట్లాంటి పట్టుకెళితే చాలా బాగుంటాయి అన్నమాట.
అంటే పిల్లలు ఒట్టిగా కూర తినమంటే తినరు, అందుకని ఇలా చేసేసి రోటీల్లో పెట్టేస్తే సులభంగా తినేస్తారు. ఇప్పుడు చూపించిన విధంగా ఖాతీ రోల్ చేసుకుని కనుక తింటే షుగర్ తగ్గటానికి, బరువు తగ్గటానికి, ఫ్యాటీ లివర్ తగ్గటానికి, ట్రైగ్లిజరైడ్స్ మరియు ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటానికి, బాడీలో ఫ్యాట్ బాగా తగ్గటానికి, త్వరగా ఆకలేయకుండా మీకు ఉండటానికి ఈ కాంబినేషన్లో కనుక రోల్ తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇటు ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు మీకు త్వరగా ఆకలి వేయదు. ఆకలి అవ్వకుండా ఫీలింగ్ని కలగకుండా చేసే లెప్టిన్ హార్మోన్ మంచిగా రిలీజ్ అవుతుంది అనమాట ఇట్లాంటి డైట్ తిన్నప్పుడు. ఇలాంటి ఖాతీ రోల్ ద్వారా గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, ప్రేగులు బాగా క్లీన్ అవుతాయి, మంచిగా మోషన్ అయిపోతుంది. మీకు పొట్టలో తిన్న హెవీగా ఫీలింగ్ లేకుండా చాలా కంఫర్ట్గా ఉంటారు. తెలియకుండా కర్రీ ఎక్కువ తినిపించే technique Khati roll technique. Try చేయండి. అన్నం మానేసి ఖాతీ రోల్ లాంటి ఎక్కువగా తీసుకుంటే అనేక లాభాలు మనం పొందొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.